ఎక్కడ ఆ దేవదేవుడు కొలువై ఉంటాడో ఆ ప్రాంతం ఉనికి భక్తులకు తెలుస్తుంది. అలాంటి ప్రాంతమే ఈ sahasralinga. భక్తులందరూ ఇక్కడ శివుడు కొలువై ఉన్నాడు అని నమ్ముతారు. ఈరోజు మనం అద్భుత ప్రదేశంగా చెప్పుకునే వేయి శివలింగాలు కొలువైన నది, సాక్షాత్తు ఆ శివయ్య కొలువైన ఆ ప్రదేశం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి. Welcome to Telugu world visit. ఆ నది వేయి శివలింగాలు కొలువైన నది. నమ్మాలంటే నమ్మశక్యం కాకున్నా ఇది నిజం. ఇది karnataka లో ఉత్తర కన్నడ అనే జిల్లాలో sirsi అనే మండలంలోని sahasralinga అనే ప్రదేశం. అక్కడ ప్రవహించే నది పేరు శాల్మల నది. ఆ నదిలో అన్ని శివలింగాలు కొలువైనందున ఆ నదిని ఆ దేవతా స్వరూపం అని అక్కడ ప్రజలు పూజిస్తారు. విజయనగర రాజు అయిన సదాశివరాయలు ఈ sirsi ప్రాంతాన్ని పాలించారు. ఈ శివలింగాలను ఆ నదిలో సదాశివరాయలు చెక్కించినట్లు అక్కడి వాళ్ళు చెప్పుకుంటారు. సదాశివరాయలు సంతానం కోసం మరియు రాజ్య వారసుడి కోసం ఈ శివలింగాలను చెక్కించాడు అని అక్కడ ప్రజలు చెప్పుకుంటారు. ఇన్ని శివలింగాలు ఆ నదిలో అద్భుతంగా కనబడటంతో శివభక్తులు ఎంతో ఆనందాన్ని పొందుతారు. చాలా శివలింగాలు ఒకే చోట కొలువై ఉండటంతో ఆ ప్రాంతం ఒక పెద్ద ఆధ్యాత్మిక క్షేత్రంగా వెలుగొందుతుంది. వానాకాలంలో వాగు ఉధృతంగా ఉంటుంది. ఈ వానాకాలం తరువాత ఈ నది ప్రాంతం వాగు ఉధృతి తగ్గి శివలింగాలు అన్నీ భక్తులకు కనువిందుగా దర్శనమిస్తాయి. డిసెంబర్ నుంచి ఏప్రిల్ మధ్యకాలాల్లో ఈ శివలింగాలు అన్నీ భక్తులకు కనువిందుగా కనిపిస్తాయి. శివరాత్రి పర్వదినం రోజు ఆ ప్రాంత ప్రజలంతా వేల సంఖ్యలో అక్కడకు చేరుకుని పూజలతో ఆ శివయ్యను ఆరాధిస్తారు. ఆ సమయంలో ఆ శివయ్య ఆ ప్రాంతంలో ఉంటాడు అని ఆ భక్తులు నమ్మటంతో అక్కడి రాష్ట్రం నలుమూలల నుండి వేల సంఖ్యలో భక్తులు అక్కడికి వచ్చి శివయ్యను ఆరాధిస్తారు. ఆ sahasralinga ప్రాంతం నిత్యం ఆ నీళ్లతో అభిషేకం జరుగుతుంది అని అక్కడ ప్రజలు నమ్ముతారు. అలా ఆ నదిలో అన్ని శివలింగాలు కొలువై ఉండటం అద్భుతంగా భావిస్తారు శివభక్తులు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రతి శివలింగం ఎదురు నంది విగ్రహం ఉంటుంది. ఖచ్చితంగా ఇలానే కాంబోడియాలో వెయ్యి శివలింగాల లోయ లేదా వెయ్యి శివలింగాల నది ఉంది. కాంబోడియాలోని వెయ్యి శివలింగాల లోయలో ఆ రాళ్లపై శివ, విష్ణు, బ్రహ్మ, లక్ష్మి, రాముడు మరియు హనుమాన్ రాతి విగ్రహాలు చెక్కబడి ఉంటాయి.
అక్కడ ఆ శివలింగాలను పదకొండు మరియు పన్నెండవ శతాబ్దం మధ్య పాలించిన సూర్యవర్మన్ మరియు ఉదయాదిత్యవర్మన్ అనే రాజులు శిల్పాలు మరియు శివలింగాలను చెక్కించినట్లు అక్కడ ప్రజలు చెప్పుకుంటారు. నదిలో వెయ్యి శివలింగాలు కొలువైన ఈ రెండు ప్రదేశాలను అద్భుత హిందూ మత ఆధ్యాత్మిక క్షేత్రాలుగా చెప్పుకుంటారు. ఇదే ఈరోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. నా యూట్యూబ్ ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి. Thanks for watching.